దేవుని సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము, నాకును నీకును మధ్య నేను నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించేదనని అతనితో చెప్తా ఉన్నాడు.
నా నిబంధన నిన్ను అత్యధికము పొందించ అతనితో
ఏమని చెప్తున్నాడంటే, నేను నిన్ను పిలిచిన వాడిని, గొప్ప దేవుడను, నేను సర్వశక్తి మంతుడను, సర్వశక్తి గల దేవుడను నేను. కాబట్టి నీవు నా సన్నిధిలో, ఎవరి సన్నిధిలో? దేవుని సన్నిధిలో ఎలా నడవాలంటండి?
నిందారహితుడై
నిందారహితుడుగా. ఎలా జీవించాలంటే మనము దేవుని సన్నిధిలో, దేవుని ఆరాధించే బిడ్డలు, దేవుని సన్నిధికి వస్తున్న బిడ్డలు, దేవుని ఆశ్రయం కోరినటువంటి వారు నిందారహితులుగా జీవించాలంట.
నిందారహితుడు.
దేవుడు అప్పుడు చెప్తా ఉన్నాడు, నేను నీకు నాకు మధ్య ఒక నిబంధనను చేస్తున్నాను. నువ్వెప్పుడు నా సన్నిధిలో నా ఎదుట నువ్వు నన్ను తెలుసుకున్న తర్వాత నీవు ఎంతో నిందారహితుడవుగా, ఎంతో పరిశుద్ధుడవుగా, ఏ మరి అపవిత్రత లేనటువంటి వాడవుగా ఎప్పుడైతే నువ్వు జీవిస్తూ ఉంటావో, నేను నీకు ఒక నిబంధన చేస్తున్నాను. ఏంటి ఆ నిబంధన అంటే, నిన్ను నేను అత్యధికముగా ఏం చేస్తాడంటే దేవుడు అభివృద్ధి పొందుతావు నువ్వు.
అభివృద్ధి పొందు.
దేవుడు నామానికి స్తోత్రాలు, హల్లెలూయా.
హల్లెలూయా.
మనము నిజంగా దేవుడు, మన దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తము సాధ్యం. ఆయన సర్వశక్తి గల దేవుడు, సర్వమును చేయగల సమర్థుడు, శక్తిమంతుడు, సర్వస్వములో ఉన్నటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి మనము దేవుని చేత అత్యధికంగా అభివృద్ధి పొందాలన్నా, దేవుడు మన కార్యాలు సఫలం చేయాలన్నా, దేవుడు మనకు మేలు చేయాలన్నా, దేవుడు మనకు మంచి చేయాలన్నా మొట్టమొదట మనం చేయాల్సింది ఏంటిదంటే, దేవుని సన్నిధిలో మనం ఎలాగ జీవించాలంటే నిందారహితంగా మనము జీవించాలి. దేవుని తెలియక ముందు మన మీద ఎన్ని నిందలైనా ఉండొచ్చు, మన సాక్ష్యం ఎంత చెడ్డగైనా ఉండొచ్చు, మనం ఎలాంటి వారమైనా కావచ్చు. కానీ దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మనకు మరలా పరిస్థితులు, అలాంటి ప్రవర్తన, అలాంటి పద్ధతి, అలాంటిది ఏది మనలో ఉండకూడదు. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. ఆ విధంగా ఈ అబ్రహాం అనే కాదు, అలా జీవించిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అందరినీ అత్యధికంగా అభివృద్ధి పరిచినాడు, అందరికీ మేలు చేసి ఉన్నాడు.
హల్లెలూయా.
అలాంటి గొప్ప దేవుడు, ఆయన మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. కానీ మనుషులమైన మనము ఇలాంటి నిబంధన నుండి మనమే ఏం చేస్తామంటే పక్కకు తప్పిపోతా ఉంటాం.
హల్లెలూయా.
అందుకే అంటా అన్నాడు, ఇంకా నీకు అబ్రాహాముని కూడా నేను నిన్ను పిలువరు, నేను నిన్ను అత్యధికంగా అభివృద్ధి పరుస్తున్నాను, ఇక నుంచి నీ పేరు అబ్రహాముగా పిలువబడుతాదని. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి నిజంగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించినప్పుడు మన స్థితిగతులు, మన పరిస్థితులు, మన పేరు, మనకున్నవి కూడా ఏం చేయబడతాయండి? మార్పు చెందుతూ ఉంటాయి. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ అబ్రహాము పేరును దేవుడు మార్పు చేసి అబ్రాహామును అబ్రహాముగా మార్చుతా ఉన్నాడు.
హల్లెలూయా.
15వ వచనంలో అంతకుముందు మరి శారా పేరు శారాయి. అక్కడ అంటా ఉంటాడు, ఇక నువ్వు ఆమెను శారాయి అనవద్దు, ఆమె పేరు ఇక నుండి ఏంటిదంటే అండి శారా.
శారా. నేను ఆమెను ఆశీర్వదించి
నేను ఆమెను ఆశీర్వదించి వలన నీకు కుమారుని.
ఆమె వలన
కాబట్టి ఇక నుంచి ఆమె ఎలా అంటే శారా, శారాయి కాదు శారా. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి నిజంగా దేవుడు మన జీవితాలలో మనల్ని దేవుడు దీవించినప్పుడు, దేవుడు మనల్ని ఆశీర్వదించినప్పుడు, దేవుని కార్యాలు మన ఎదుట మన కుటుంబంలో జరుగుతున్నప్పుడు చూసేవారు నిజంగా దేవుని చేత వీళ్ళు ఆశీర్వదించబడిన వారని నిజంగా పేరులో కూడా మార్పు వస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే నిజంగా ఆ విధంగా మనకు దేవుడు మన జీవితాలలో కార్యాలు చేయాలి అంటే దేవుడు చెప్తున్న మాట ఏంటిదంటే పేరు మాత్రమే కాదు, కానీ ఏం మారాలి? మన పరిస్థితులు, మన నడవడి, మన పద్ధతి అన్నీ మార్పు చెందాలి.
పద్ధతి.
పేరులో మార్పు వస్తేనే అక్కడ సరిపోదు. అందుకే ఏంటుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమైంది ఏదీ లేదు. నీకు నీ ప్రార్థనకు జవాబు రాకుండా, మన కార్యాలు జరగకుండా ఇలా అంటే ఇది దేవునికి అసాధ్యమైంది ఏది కాదు. కానీ దేవుని బిడ్డలమైన మనము మాత్రమే అబ్రహాము వలె దేవుని సన్నిధిలో ఎలా నడుచుకోవాలటండి? నిందారహితంగా మనము దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా పవిత్రంగా జీవించినప్పుడు అబ్రహాముగా మార్చబడినటువంటి అబ్రాము, శారాయి శారాగా మార్చబడినట్టు, యాకోబు ఇజ్రాయేలుగా మార్చబడినట్టు, సౌలు పౌలుగా మార్చబడినట్టు, నిజంగా దేవుడు మనల్ని కూడా అలాగా ఏం చేస్తూ ఉంటాడు? మారుస్తూ ఉంటాడు. మన స్థితులు మారిపోతూ ఉంటాయి, మన పరిస్థితులు మారుతూ ఉంటాయి, మనము అత్యధికంగా అభివృద్ధిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. కానీ మరి నష్టం అనేది మనకు రాదు. నష్టం వస్తుంది, కష్టం వస్తుంది, ఏదో జరుగుతుందంటే నిజంగా మనము ఎక్కడో పొరపాటుగా జీవిస్తున్నామని అర్థం. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.